మీ స్టేట్మెంట్ చూస్తుంటే దేవుడు కూడా బతికించలేడు బీఆర్ఎస్ అంటే ఎందుకు దేవుడు కూడా బతికించలేడు బీఆర్ఎస్ అనేది ప్రధానంగా ప్రశ్న.
ప్రజలంటేనే దేవుళ్ళండి. నా ఉద్దేశంలో ప్రజలే దేవుళ్ళు. ఆ ప్రజలే అన్నప్పుడు ఇక దేవుడు ఎక్కడికి వెళ్ళి ఉంటాడు చెప్పండి?
ఎన్టీ రామారావు గారు అన్నారు.
ప్రజలే దేవుళ్ళు. ఆ దేవుళ్ళు మిమ్మల్ని కాపాడరు. అది నేను చెప్పేది. అంటే ప్రజలు మిమ్మల్ని ఎప్పుడు కాదు, నేను ప్రజలను దేవుడు అనుకుంటున్నాను. దేవుడు నాకు కనిపించడు, ప్రజలే దేవుళ్ళు, ప్రజలే ఓట్లేస్తారు, ఆ ఓట్ల వల్లనే మీరు గెలిచారు, ఆ దేవుళ్ళే మీకు క్షమించరు అని చెప్పాను.
కానీ వరుసగా బీఆర్ఎస్ పార్టీ పార్లమెంటరీ సమావేశాలు చూస్తుంటే వరుసగా కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేస్తున్నారు, 6 గ్యారంటీల్ని 420 గ్యారంటీ అంటున్నారు.
కాదండి, ఎవరైనా పర్లేదు, న్యాయంగా మాట్లాడు. నేను కాంగ్రెస్ పార్టీ వైపు మాట్లాడటం లేదు. వాళ్ళు చెప్పారు 100 రోజులలో 6 గ్యారంటీస్ మేము తీసుకొస్తామని చెప్పారు. ఆ తర్వాత కొన్ని ప్రామిసెస్ చేశారు. ఒకవేళ చేయకపోతే వాళ్ళు 6 నెలలు కానివ్వండి, 3 నెలలు అన్నారు, 100 రోజులు అన్నారు, 200 కానివ్వండి, మాట్లాడి. మీరు ఏం చేశారు 10 సంవత్సరాల్లో? రాష్ట్రాన్ని నాశనం చేశారా? అంత పెద్ద ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్ట్ ఈరోజు ఏంటండి? ఈరోజు నాగార్జున సాగర్ చూడండి, ఇంకో ప్రాజెక్ట్ ఎన్ని డ్యామ్స్ కట్టినారండి? ఈ విధంగా కుంగిపోయిందా? ప్రపంచంలోనే పెద్ద ఇది కట్టాం, తొందరలో కట్టామని చెప్పేసి ఇన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టేసి ఈ విధంగా ఇదైతే ఎంత బ్లేమ్ అయిందని దానివల్ల కూడా ఇది ఓడిపోయింది, అది ఓడిపోయింది. ఇంకా చాలా ఉన్నాయండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీస్తూ ఉంటే బయటికి వెళ్తుంటాయి. ఇప్పుడు
అంటే బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికి కూడా పోస్ట్ మార్టం చేసుకుంటుంటే ఎన్నికల తర్వాత ఇంకా కూడా వాళ్ళ తప్పుదాలు తెలుసుకోకుండా పదే పదే కాంగ్రెస్ని టార్గెట్ చేస్తూ వస్తున్నారు.
అదేనండి అనేది నా బాధ. అదే వాళ్ళు రెగ్యులర్గా నేను అవన్నీ చూశాను. నేను చూసిన తర్వాత కూడా ఇప్పటికి కూడా వాళ్ళు ఇంకా అసలు జీర్ణించుకోలేకపోతున్నారు. అది తప్పది. ఓటమి గెలువు, నేనున్నానండి, నేను 2 ఎలక్షన్స్ ఓడిపోయినాము, అయినా యాక్టివ్గా ఉన్నానే. మేము హ్యాపీగా ఉన్నాం. అప్పుడు ఎట్లున్నా ఇప్పుడు కూడా అట్నే ఉన్నాం. మేము we are not like that. Till today I'm friend of mister professor Nageswararao. I'm Rajeswara Rao గారు లేరు కానీ అప్పటికి ఆయన ఫ్రెండే. నేను వాళ్ళ అబ్బాయి ఇబ్బాయి నన్ను కలుస్తారు, సతీష్ గీత. మేము అట్లుంటాం తప్ప ఓటమి గెలువు అనేది అందరండి. ఇందిరాగాంధీ ఓడిపోయింది, ఎన్టీ రామారావు గారు ఓడిపోయారు అనగానే ఓడిపోయినంత మాత్రాల వాళ్ళ మీద పగ తీర్చుకోవడం కాదు కదా. మీ సొంతం కాదే ఇది, ఏదో మీ ల్యాండ్ గుంజుకున్నట్టు, మీ డబ్బులు గుంజుకున్నట్టు, మీ ప్రాపర్టీ దోషేసినట్టు మాట్లాడతారండి. ప్రజాస్వామ్యంలో ఎన్నుకున్నారు కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ చేస్తూ చేయనియండి వాళ్ళని. ఏదో మీ ఆస్తులు దోసుకున్నట్టు ఈ విధంగా చేయడం చాలా తప్పు అంటున్నాను నేను.
సో ఇప్పుడు మీరు పార్టీ రాజీనామా చేసిన సందర్భంలో ఎక్కడ కూడా ఎవరు కూడా ఎందుకు రాజీనామా చేస్తున్నారు, ఎందుకు పార్టీని వీడుతున్నారని
అసలు ఎవరున్నారండి అడగడానికి? ఆడ ఎవరున్నారు? ఎవరు నాకు చెప్పారు ఆ ఎంఎన్ శ్రీనివాస్ అంతైనా ఇంకొతను రావుల చంద్రశేఖర్, అరే ఎందుకు పోతారన్నా, మీరు మీలాంటి వాళ్ళు పోతే మంచి, మీకు మంచి పలుకుబడి ఉంది. అరే మీరు చెప్తే కాదు గురు, పెద్ద నాయకులు ఎవరు ఫోన్ కూడా చేయలేదు కదా, మాట్లాడలేదు. మాట్లాడి నేను ఉండను అనుకోండి,
నాకు తెలిసి అధికారం వచ్చిన తర్వాత మీరే మొట్టమొదటి పర్సన్ అనుకుంటా పార్టీని వీడటం.
నేనే మొట్టమొదటి బాధ్యత. మీరు చూసిన లైన్ కడతారు. ఇక మీరు పార్లమెంట్ తర్వాత అసలు ఈ పార్టీ సేమ్ చంద్రబాబు నాయుడు ఏ విధంగా దుకాణం మూసుకున్నాడో.
సో ఇప్పుడు అందరూ కాంగ్రెస్ పార్టీకి బీజేపీకి క్యూలు కడతారా, బీఆర్ఎస్ని వీడి అందరూ మమ్మల్ని తీసుకోండి అంటూ కూడా?
కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అని కానీ ఈ రోజుల్లో పార్టీలని ఏం లేదు, ఎవరు మంచి చేస్తే వాళ్ళ వైపు ఉంటారు అంతే. ఈరోజు ప్రజలందరూ పిచ్చోళ్ళు కాదు, ప్రజలు ఎవరు మంచి చేస్తే వాళ్ళు, ఎవరు ద్రోహం చేస్తే వాళ్ళ గుణపాఠం చెప్తారు. అదే నేను చెప్పాను, దేవుడు కూడా ఈ పార్టీని రక్షించలేరు. ఎందుకంటే 10 సంవత్సరాలలో మీ తెలంగాణ మొత్తం రాష్ట్రాన్ని అంతా కూడా ఈ విధంగా ప్రజలను, ముఖ్యంగా కార్యకర్తలందరినీ కూడా మోసం చేసినటువంటి పార్టీ కాబట్టి దేవుడు కూడా కాపాడలేడు.
సో రేవంత్ రెడ్డి గారు కానీ లేకుంటే కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నారు 6 నెలల్లో బీఆర్ఎస్ పూర్తిగా ఖాళీ అయిపోతుంది, మేము మొత్తం అసలు నామరూపాలు లేకుండా చేస్తామనేది రేవంత్ రెడ్డి లండన్ నుంచే చెప్తున్నాడు.
ఇప్పుడు ఖాళీ అని ఎవరో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చెప్పారు, లేకపోతే ఇంకోరు చెప్పారని కాలేదు కదండి, ప్రజలే ఖాళీ చేయించేస్తారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు కూడా ఇదే విధంగా చాలా చేశాడు, చేసినప్పుడు ఆయన ఖాళీ చేశారు కదా. ఇప్పుడు సమైక్య ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు వేరే ఉండే, తెలంగాణ అయినప్పుడు వేరే ఉంది. ఇప్పుడు తెలంగాణలో నేను నమ్మారు, తెలంగాణ వాళ్ళు, నేను కూడా టీఆర్ఎస్లో జాయిన్ అయ్యాను. ఇప్పుడు బీఆర్ఎస్ చేశారు, దేశమంతా ఏదో ఉద్ధరిస్తామని చెప్పారు. దేశంలో ఏముంది, ఎక్కడేముంది, ఇక్కడనే లేదు. ఇప్పుడు ఇవి ప్రజల బుద్ధి చెప్తారు కదా. వీరు అనుకుంటున్నారు ఏదో మీటింగ్లు పెట్టేసి వీళ్ళ కథలు చెప్తే వింటారని చెప్పి, కథలు చెప్తే వినేవాళ్ళు లేరండి తెలంగాణ ప్రజలు. తెలంగాణ ప్రజలు మంచి మేధావులు. ఇంకోటి అంటే గట్టిగా వాళ్ళు ఏంటంటే డబ్బుల గురించి పనిచేయరు. తెలంగాణ వాళ్ళు ఎప్పుడు కూడా మీరు నమ్మండి నమ్మకపోండి, నాకు తెలిసినంత మటుకు తెలంగాణ వారు న్యాయం గురించి తప్పకుండా ప్రాణాలు అర్పిస్తారు. తెలంగాణ వాళ్ళు న్యాయంగా ఎవరైనా మంచి పని చేస్తే వాళ్ళకి సహకరిస్తారు.
అంటే తెలంగాణ ప్రజలు దిల్లున్నోళ్ళు
వారు తిన్నా తినకపోయినా దిల్లున్నోళ్ళు దిల్ కోల్కే కామ్ కర్తే, ఫిర్ దిల్ కోల్కే అందరు బీ కర్తే. అది దిల్ కోల్కే అందరు చేసేసారు. ఇప్పుడు ఇంకా అందరు అయితేనే ఉంటుంది. ఇది బార్ రాదు ఇక. నాకు తెలిసినంత మటుకు బార్ రాదు, 100% రాదు.
అంతేనా? అంటే కొద్ది రోజుల తర్వాత ప్రజల్లో వ్యతిరేకత కాంగ్రెస్ పార్టీ మీద కూడా వస్తుంది అనే చర్చ కూడా ఉంది. ఎందుకంటే కొంత గ్యారంటీల విషయం, అమలు విషయంలో తీసుకుంటే
రావచ్చు అండి, వాళ్ళు చేయకపోతే రావచ్చు. ఇప్పుడు వాళ్ళు కూడా గ్యారంటీస్ ఇచ్చారు, 6 గ్యారంటీలు అని చెప్పారు, ఇంకేదో 420 ప్రామిసెస్ అని చెప్పి చెప్తా ఉన్నారు వీళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు చెప్తా ఉన్నారు. ఒకవేళ వాళ్ళు చేయకపోతే వాళ్ళ పరిస్థితి కూడా ఇదే విధంగా ఉంటుంది. ఇప్పుడు
అప్పుడు బీఆర్ఎస్ పార్టీ లైమ్ లైట్లోకి వచ్చే అవకాశం లేదా?
ఎందుకు వేరే లేదా, నేషనల్ పార్టీ బీజేపీ ఉంది, ఇతర పార్టీలు ఉన్నాయి, మస్తు ఉన్నాయి. అట్లేం లేదండి, మీరు ఒకటే పార్టీ ఉంటుందని ఎప్పుడు కూడా అనుకోకండి. ఎక్కడైనా కూడా ఆల్టర్నేటివ్ పార్టీ వస్తుంది, వాళ్ళకి బుద్ధి చెప్తారు, అది 100% ఉంటుంది.
కానీ ఇవాళ తెలంగాణ సెంటిమెంట్ ఏ సెంటిమెంట్ పునాదుల మీద అయితే టీఆర్ఎస్ పార్టీ ఎదిగిందో ఆ సెంటిమెంట్ పేరు మార్చడం కూడా ఏమన్నా కొంత బీఆర్ఎస్ మార్చడం.
సెంటిమెంట్ ఎవరండి? కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు ఇచ్చారు తెలంగాణ, అది 100% అండి. మరి మన వాళ్ళు, ఎందుకంటే నేను టీఆర్ఎస్ ఉన్నప్పుడు మాట్లాడలేదు, కానీ ఈరోజు సోనియా గాంధీ ఇచ్చింది కాదా? ఎవరైనా కాదంటారా? ఎవరు ఇచ్చేవాళ్ళు కాదు, సోనియా గాంధీ కాబట్టే ఈరోజు రాష్ట్రం వేయడం జరిగింది. అందులో బీజేపీ కూడా పార్టీ ఉంది, బీజేపీ అది. ఇప్పుడు కాంగ్రెస్ బీజేపీ ఉన్నారండి రాష్ట్రంలో, వీళ్ళు అవసరం ఏముంది? టీఆర్ఎస్ అవసరం ఏముంది?
నేషనల్ పార్టీస్ రెండు ఉన్నాయి కాబట్టి దీంట్లో ప్రాంతీయ పార్టీ అవసరం లేదు ఇప్పుడు.
సో ప్రాంతీయ పార్టీ అవసరం లేదు తెలంగాణలో.
ఎందుకంటే ఈ ప్రాంతీయ పార్టీని చూశారు కదా, బంగారు తెలంగాణను చూశారు కదా, ఇప్పుడు బంగారు తెలంగాణ అయిపోయింది కాబట్టి మాకు ఉన్న దాంట్లోనే మంచి తెలంగాణ ఉంటే సరిపోతుందని ఉన్నారు.
కానీ వీళ్ళు కూడా జాతీయ పార్టీ అంటున్నారు కదా ఇప్పుడు బీఆర్ఎస్ చేసుకున్నారు.
ఎక్కడ జాతీయ పార్టీ అందరు వెళ్ళిపోతున్నారు, ఖాళీ అయిపోయింది ఆల్రెడీ. గుమ్మంగిట చెప్పాను కదా, అన్ని రాష్ట్రాలు పోయినాయి, ఖాళీ చేసేసారు. అన్ని ఆంధ్రలో కూడా ఖాళీ చేసేసారు, అతను కూడా చేసేసారు, అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి.
అయిపోయినాయా? సో ఢిల్లీలో ఆఫీస్ కూడా స్టార్ట్ చేయాలి,
ఇక అవన్నీ చేశారండి. ఇంకా ఆశ ఎక్కువ. మీరు ఇచ్చిన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళి దాన్ని మంచి చేస్తే బాగుండేది.
చార్టెడ్ ఫ్లైట్లు కూడా కొన్నారు కదా తిరగటానికి,
చార్టెడ్ ఫ్లైట్ ఏంటండి, మొన్న కార్లు కూడా కొన్నారు, చూశారు కదా ఎన్ని కోట్లు విజయవాడలో పెట్టేసి వర్క్షాప్లో పెట్టి.
విజయవాడలో పెట్టారు తీసుకెళ్ళి.
అంటే వీళ్ళకి ఏంటంటే ప్రజల మీద నమ్మకం లేదు. వీళ్ళే అన్ని ఆహా అయిపోయింది మేము గెలిచేసామని కార్లు కూడా కొన్నారంటే వీళ్ళకి ఎంత ఇది ఉందో ఒకసారి ఆలోచన చేయండి. అంటే ప్రజలను అసలు లెక్క చేయరండి. మేము చెప్పిందే వేదం, మేము చెప్పిందే ఇది, మేమే మూడోసారి గెలుస్తాము, కారు సారు 16, ఎక్కడ 16 సారు కారు ఈరోజు తెలుస్తుంది లేండి, ఎలక్షన్లు తెలుసు.
సో నెక్స్ట్ పార్లమెంట్ ఎన్ని అంటే మీరు సుదీర్ఘంగా రాజకీయంగా ఉన్నారు కాబట్టి పార్లమెంట్ ఎన్నికలు ఈసారి ఎట్లా ఉండబట్టి ఎవరికి
పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ ఉంటుందండి. ఇంకేంటంటే నాకు తెలిసినంత మటుకు బీజేపీకి ఎక్కువ పార్లమెంట్ సీట్స్ వస్తాయి, రాసి పెట్టుకోండి. అది మీరు ఎవరో జ్యోతిష్యుడు చెప్తుంటాడే, ఆ జ్యోతిష్యుడిగా కాదు, నేను నా రాజకీయ అనుభవంలో చెప్తున్నాను. ఎందుకు అంటే ఈరోజు అయోధ్య విషయం, అయోధ్య అని కాదండి, ఈరోజు కరప్షన్ లేకుంటటువంటి దేశం నడుస్తూ ఉంది.
అంటే అయోధ్య అంశం కలిసి వస్తుంది.
కరప్షన్ లేదే, ఎక్కడన్నా కరప్షన్ ఉన్నారా? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలు ఉన్నప్పుడు టీకే, అది పివి నరసింహారావు గారు, మన్మోహన్ రావు గారు, లేకపోతే మన్మోహన్ సింగ్ గారు, వాళ్ళందరూ ఉన్నప్పుడు కొన్ని పార్టీలన్నీ కలిసినప్పుడు ఆ పార్టీలందరూ కొంచెం కరప్షన్ చేసి కాంగ్రెస్ బదలాం అయిండొచ్చు, నేను కాదంటలేదు. కానీ ఇప్పుడు ఏంటంటే మోడీ గారు 10 సంవత్సరాలు చేసిన తర్వాత మోడీ గారి నాయకత్వంలో ఇక్కడ నా కరప్షన్ చూసారా మీరు? చూడలేదే. డబుల్ ఇంజన్ అని చెప్తున్నారు తప్ప కరప్షన్ అని ఎవరు చెప్పలే. ఎస్, ఇప్పుడు వాళ్ళ ఎస్ రాజకీయంలో ఉన్న వాళ్ళు మా పార్టీ మాకు మా రాష్ట్రం కావాలని చూస్తారు, ఆ రాష్ట్రంలో మేము పరిపాలించాలని చూస్తారు, అది రాజకీయమే అది కదా. కాబట్టి మోడీ గారు కూడా షా గారు కూడా అదే చేస్తున్నారు తప్ప ఒకటేంటంటే ప్రజలు గుర్తించింది అంటే కరప్షన్ లెస్ గవర్నమెంట్ కావాలి. ఈ మోడీ గవర్నమెంట్లో కరప్షన్ లేదు కాబట్టి ఈ పార్లమెంట్కి మాత్రం మోడీ ఉంటేనే బాగుంటుంది అని చెప్తారు.
సో ఇవాళ బీజేపీ నినాదం కూడా అదే, ఢిల్లీలో మోడీ ఉండాలి, గల్లీలో ఎవరున్నా పర్లేదు అనేది ఇవాళ వాళ్ళ నినాదం.
ఇక అదే మళ్ళీ ఇంకోటి, ఇప్పుడు గల్లీలో కూడా మోడీ వచ్చేటట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే కరప్షన్ లేని ప్రభుత్వం కావాలంటే ఈరోజు టీఆర్ఎస్ కరప్షన్లో మునిగిపోయింది, మళ్ళీ కాంగ్రెస్ కూడా కరప్షన్లో మునిగిపోతే బీజేపీ కదా, వేరేదేం లేదు రాష్ట్రం రావడానికి, బీజేపీ వస్తుంది, తప్పకుండా వస్తుంది.
సో ఇప్పుడు మీ మాటలు బట్టి చూస్తే pl srinivas నెక్స్ట్ బీజేపీలో కండువా కప్పుకునే అవకాశం ఉందా?
నేను ఇంకా డిసైడ్ చేయలేదు, BJP Congress, BJP also good, Congress also good. నాకు తెలిసినంత మటుకు నేషనల్ పార్టీలో జాయిన్ అవుతాను. ఈ ప్రాంతీయ పార్టీని చూశాను నేను చాలా. ఇప్పుడు మన ఎవరు మన చంద్రబాబు నాయుడు గారిని దగ్గరలో చూశాను. ఆడ కూడా నేను సెక్రటరీగా, స్టేట్ సెక్రటరీ, స్పోక్స్మన్ చేశాను, అన్ని చేశాను, ఇక్కడ కూడా చూశాను. కాబట్టి నాకు తెలిసినంత మటుకు నేను సింగిల్ సెల్ఫ్ మేడ్ అండి. నాకు ఇంతవరకు నేను ఎవరితోని నేను ఎవరికి మోసం చేయలే, ఎవరికి ఇచ్చేయలేదు. నేను కంటెస్ట్ చేశాను, నా అదృష్టానికి కంటెస్ట్ చేశాను. నన్ను మోసం చేశారే నాయకులు తప్ప నేను ఎవరికి మోసం.